ఎన్కెపల్లి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి నాగరిగారి శేఖర్, వార్డు మెంబర్ అభ్యర్థులతో, స్థానిక నాయకులతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ ఓటర్లకు బ్యాట్ గుర్తుపై ఓటు వేసి తనను గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనకు మరోసారి అవకాశం కల్పిస్తే గ్రామాన్ని మరింత అభివృద్ధి చేస్తానని తెలిపారు. ఎల్లప్పుడూ గ్రామ ప్రజలకు అందుబాటులో ఉంటూ సమస్యలు పరిష్కరిస్తానని అన్నారు. ముఖ్యంగా గ్రామానికి రోడ్డు నిర్మాణానికి కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ నాయకులు, యువకులు, మహిళలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ప్రజలకు అందరికీ నమస్కారము. నేను నాగరిగారి శేఖర్ సర్పంచ్ అభ్యర్థిగా నిలబడుతున్నాను. నా గుర్తు బ్యాటు గుర్తు. అందరూ దయచేసి నాకు ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నాను. ఇంతకుముందు మా మమ్మీ సర్పంచ్గా ఉండే అప్పుడు పనులు కూడా బాగా చేసినాము. రైతు వేదిక కానీ, డంప్ యార్డు కానీ, వైకుంఠధామం కానీ, సిసి రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ చాలా పనులు చేశాము. ఇంకా కొన్ని పనులు ఉన్నాయి. అదే డ్రైనేజ్ కానీ ఏదైనా ఇంకా విషయాలు చాలా కొన్ని కొన్ని పెండింగ్స్ ఉన్నాయి. సమయంలో సరిగ్గా బిల్లులు రాక మనకి పనులు ఆగిపోయినాయి కొన్ని. మళ్ళా ప్రత్యేకంగా అంటే మా గ్రామానికి రోడ్డు, ఆ రోడ్డు గిట్ట కొంచెం ఎలక్షన్స్లో కోడ్ పడి అవి పెండింగ్ పడిపోయినాయి, బిల్లు పనులు కాలేవు. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ అవకాశం మాకు ఎస్సీకి వచ్చింది కాబట్టి మళ్ళీ నిలబడి ఆ పనులన్నీ పూర్తి చేయాలని, గ్రామ ప్రజలు ఆశీర్వదిస్తే ఆ పనులు పూర్తి చేస్తానని అందరికీ హామీ ఇస్తున్నాను గ్రామ ప్రజలకు. అదేవిధంగా ప్రజలలో నిత్యం ఉంటూ వారి సేవలు నేను చేసుకుంటూ ఎప్పుడు ఏ టైంలో ఎవరు పిలిచినా నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి సమస్య తీర్చి, అదే పెద్దల సహకారంతో నేను ప్రతి ఒక్క పనిలో ముందుండి అందరికీ ఎల్లవేళలా అండగా ఉంటానని కోరుతున్నాను. నాకు ఇచ్చి నన్ను సర్పంచ్గా గెలిపిస్తే నేను ఎల్లవేళ వాళ్ళకి రుణపడి ఉండి నేను మీ శేఖర్.
అందరికీ నమస్కారం. నేను మీ గొల్లా అక్షయ్, ఎన్కెపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా నాగరిగారి శేఖర్ గారు నిలబడ్డారు. అతనికి బ్యాటు గుర్తుకు ఓటు వేసి అందరూ ఆశీర్వదించాలని కోరుతున్నాము. అలాగే ఎన్కెపల్లి గ్రామ పంచాయతీ 4వ వార్డు మెంబర్ అభ్యర్థిగా మా అమ్మగారు అయినటువంటి గొల్ల అంజమ్మ గారు కూడా బరిలో ఉన్నారు. మా ఓటు వేసి అందరూ ఆశీర్వదించగలరని కోరుతున్నాము. మరొకటి ఏంటంటే 4వ వార్డు ఓటర్ సేవులారా, మీకు ఒకటే విన్నపం, మేము కొత్తగా వస్తున్నాము కాబట్టి మాకు మీ అనుభవం తోడుండి మాకు ఎల్లప్పుడూ సూచనలు ఇస్తూ మమ్మల్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుతున్నాము. ఇంకొకటి ఏంటంటే మేము మన వార్డులో ఏ పని ఉన్నా కానీ మాకు మీరు ఆశీర్వదించి గెలిపిస్తే ఏ పని ఉన్నా కానీ చేస్తానని నేను మాట ఇస్తున్నాను. వీధి దీపాల సమస్యలు ఉన్నా కానీ, వీధి మోరీల సమస్యలు ఉన్నా కానీ, డ్రైనేజ్ విషయంలో ఉన్నా కానీ, అలాగే సీసీ రోడ్ల పనులలో కానీ, నిత్యం ఏది ఉన్నా కానీ మీకు అందుబాటులో ఉండి ఎప్పుడైనా సరే మీకు అందుబాటులో ఉండి నేను మీ వెంట ఉండి మీ అనుభవంతో మేము నా కృషి చేశానని మాట ఇస్తున్నాను. అలాగే 4వ వార్డు అనే కాకుండా ఎన్కెపల్లి గ్రామంలో ఎక్కడ ఏం సమస్య ఉన్నా మేము ముందు ఉంటామని శేఖరన్న గారు మాకు తోడు ఉంటారు. ఇద్దరం కలిసి అందరం మా ప్యానల్ నుంచి అందరం కలిసి కూడా మీకు అందుబాటులో ఉండి అన్ని పనులు, మొదట ఏంటంటే గ్రామం అభివృద్ధి ఆ దిశగా మేము ముందుకు వెళ్తున్నాము. అదే ఆలోచనతోటి కూడా మేము ముందుకు వెళ్తున్నాము. మీ గ్రామ ప్రజలకు అందరికీ ఒకటే విన్నపం, నాగరిగారి శేఖర్ గారు సర్పంచ్ అభ్యర్థి గారు ఉన్నారు, వారు బ్యాటి గుర్తు, అలాగే 4వ వార్డు మెంబర్గా మేము ఉన్నాము. మాకు గౌను గుర్తుకు ఓటు వేసి ప్రజలందరూ మాకు దీవించగలరని కోరుతున్నాము. సదా మీ సేవలో మీ అక్షయ్.